హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు ఒక వెరైటీ అయిన దోశ పిండి బేటర్ని మీకు చూపించబోతున్నాను. అదేంటంటే ఇది బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వని నానబెట్టుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే అందులో హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలన్నమాట. రెండు కూడా ఎక్కువ వాటర్ వేయకుండా నార్మల్గా వేసుకొని కొంచెం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, ఒక మ్యాక్సిమం ఒక 1 అవర్ చాలు. నానబెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాగా వాటర్ ఏదైనా ఉంటే కనుక తీసేయండి. తీసేసి వడకట్టేసుకొని ఈ రెండు కూడా కొద్ది కొద్దిగా వేసుకొని బొంబాయి రవ్వ నానబెట్టిన బొంబాయి రవ్వ అండ్ అటుకులు రెండు వేసి రెండు కూడా మిక్సీ పట్టాలి. ఇది ఒక మన దోశ పిండి బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, ఆ పిండికి సరిపడా సాల్ట్ అండ్ చిటికెడంత పప్పల సోడా వేసి ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టినట్లయితే బ్యాటర్ అనేది మనకి రెడీ అవుతుందండి. చాలా సాఫ్ట్గా అండ్ అట్ట అనేది కూడా బేకింగ్ పౌడర్ ఉంది కాబట్టి, పప్పల సోడా వేసాం కాబట్టి అట్టు కూడా మనకి సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలాగ కొంచెం పెనం అనేది వేడెక్కాక పిండిని ఒకసారి కలుపుకొని, కొంచెం థిక్గా ఉంటే కనుక పిండి కొద్దిగా వాటర్ వేసుకొని లిక్విడ్లా కొంచెం పిండి జారుడులాగా ఉండాలండి. అలా జారుడుగా ఉంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, అండ్ అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. అండ్ ఫస్ట్ది ఇది ఫస్ట్ దోశ కాబట్టి కొంచెం చూడడానికి ఇలాగ ఉంది. అండ్ నెక్స్ట్ సెకండ్ దోశ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ తినడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంది అండ్ క్రిస్పీగా కూడా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.